బిల్లీ గ్రాహం గారు ప్రపంచంలో గొప్ప సువార్తికునిగా గుర్తింపు పొందిన వ్యక్తి. ఇతడు యాభై సంవత్సరాల పాటు ఆరు ఖండాలలోని ఎనభై ఐదు దేశాలలో పది కోట్ల మందికి పైగా క్రీస్తు సువార్తను ప్రకటించాడు. క్రీస్తు సువార్తను ఇంత గొప్పగా ప్రపంచ దేశాలలో ప్రకటించిన వ్యక్తి మరొకరు లేరు. ఇతడు కోట్లాది మంది సామాన్య ప్రజలకు మాత్రమే కాక అనేక దేశాల్లోని దేశాధినేతలకు సైతం క్రీస్తు సువార్తని ప్రకటించి ఇరవయో శతాబ్దంలో ఒక గొప్ప సువార్త విప్లవానికి నాంది పలికాడు. అతి సామాన్య కుటుంబంలో జన్మించిన బిల్లీ గ్రాహం బాలుడుగా హైస్కూల్ విద్యాభ్యాసం చేసే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుని తన స్వరక్షకునిగా స్వీకరించాడు. తనలో పొంగి పొర్లుతున్న రక్షణానందాన్ని తనలోనే అణుచుకోలేకపోయిన బిల్లీ గ్రాహం తన బాల్యం నుండే రక్షణ సువార్తని ప్రకటించడం ప్రారంభించాడు. అనతి కాలంలో తన పరిచర్య ఫలాలను కల్లారా చూడగలిగాడు. బిల్లీ గ్రాహం పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్ ఏడున జన్మించారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదు వేసవిలో బిల్లీ ఊర్ల ఊరైన చార్లెటీలో కూడికలు నిర్వహించిన మొర్దెకై హామ్ కోటాలలో బిల్లీ ప్రభువైన క్రీస్తును తన స్వరక్షకునిగా అంగీకరించాడు. బిల్లీ గ్రాహం తన యొక్క రక్షణ గురించి ఈ విధంగా చెప్పారు: క్రీస్తు కోసం నేను తీర్మానం చేసుకున్నాక నేను మెల్లగా నడిచి వెళ్ళి మోకాళ్ళని ప్రార్థించడం ప్రారంభించాను. అలా నేను నా ప్రభువుకు నా హృదయ ద్వారాన్ని తెరిచి ప్రార్థిస్తుండగా తిరిగి జన్మించుటలోను మధురమైన ఆనందాన్ని నా జీవితంలో మొట్టమొదటిసారిగా అనుభవించాను. నేను ఒక భిన్నమైన వ్యక్తినని, మార్పు నొందిన వాడనని నేను స్పష్టంగా గ్రహించాను. ఆ రాత్రి నా జీవిత గమ్యాన్ని పూర్తిగా మార్చివేసిందని బిల్లీ గ్రాహం గారు చెప్పారు. బిల్లీ గ్రాహం గారు పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు పదమూడవ తేదీన రూత్ గ్రాహం గారిని వివాహం చేసుకున్నారు. తన ఇరవై ఏడవ సంవత్సరాల వయసులో బిల్లీ సంఘాలలో బోధించడం మానివేసి వీధుల్లోనూ బహిరంగ స్థలాల్లోనూ సువార్త సేవ చేయుట కొరకు యూత్ ఫర్ క్రైస్ట్లో చేరెను. త్వరలో అనే అనేక వేల లక్షల మంది తన వాక్యాన్ని బోధించుట కొరకు దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడని బిల్లీకి అప్పటికే చూచాయిగా మాత్రమే తెలుసు. బిల్లీ గ్రాహం గారు ఎంతోమంది ప్రజలకు సువార్తని బోధించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో లండన్ క్రూసైడ్, పంతొమ్మిది వందల అరవై మూడులో నార్త్ అమెరికాలోని లాస్ ఏంజల్స్లో క్రూసైడ్. ఈ క్రూసైడ్కి లక్ష యాభై నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు మంది హాజరయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మన భారతదేశంలో మద్రాసులో కూడా బిల్లీ గ్రాహం గారి క్రూసైడ్ జరిగింది. ఈ యొక్క మీటింగ్ కూడా అనేక మంది హాజరవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దక్షిణ కొరియాలోని సియోల్లో జరిగిన ఈ క్రూసైడ్కు పదకొండు లక్షల మంది హాజరయ్యారు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ ఇరవై రెండున న్యూయార్క్లో నార్త్ అమెరికన్ క్రూసైడ్ జరిగింది. ఈ క్రూసైడ్ కూడా రెండు లక్షల యాభై వేల మంది హాజరయ్యారు. బిల్లీ గ్రాహం గారు ఈ యొక్క మీటింగ్స్కి వచ్చే జనాలను జనాలను బట్టి ఒక విషయాన్ని చెప్పారు. సువార్త కూడికలను జరుపుటకు వచ్చిన వారిలో నేను కూడా ఒకడినే. మేము ఒక జట్టుగా కలిసి పనిచేస్తున్నాం. మాలో కొందరు దాదాపు యాభై సంవత్సరాల నుండి ఈ జట్టులో ఉన్నారు. నేను అంతా చేస్తున్నట్లుగా నా గురించి పరిచయం చేయబడింది. అయితే నాతో కలిసి పనిచేసే వారిలో నాకంటే ఎక్కువ ప్రావీణ్యతలు, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మా అందరినీ స్థానిక సంఘాలు సహకారంతో దేవుడు ఉపయోగించుకుంటూ క్రీస్తు లోకానికి తెలియజేస్తున్నాడనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఇంకా రక్షించబడిన వారు ఎవరన్నా ఉన్నట్లయితే బిల్లీ గ్రాహం గారు చెప్పిన ఒక మాటని మనం ఇక్కడ చూద్దాం. ప్రస్తుతం మనం కొనసాగిస్తున్న ఈ జీవితాన్ని గురించి, మరణం తర్వాత రానయ్యున్న మరో జీవితాన్ని గురించి బైబిల్ గ్రంథం అనేక సత్యాలను బయలుపరుస్తుంది. ఒక వ్యక్తి మరణించేందుకు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అతడు జీవించేందుకు సిద్ధంగా ఉంటాడని నేను విశ్వసిస్తున్నాను. దేవుడు అనేవాడు ఎలా ఉంటాడో తెలుసుకోవాలని నీవు అనుకుంటే యేసు వైపు ఒకసారి చూడు. నేనే మార్గమును సత్యమును జీవమై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి వద్దకు రానేరడు అని యేసు తన శిష్యులతో పలికాడు. నీ జీవితాన్ని ప్రభువైన యేసుకు అప్పగించు. ఆయనను నీ హృదయంలోనికి వచ్చేందుకు, నీ జీవితాన్ని మార్చేందుకు అనుమతించు. అప్పుడు ఆయన నీ జీవితాన్ని నూతనపరిచి దానిని పూర్తిగా మార్చివేస్తాడు. ఆయన నడిపింపును నీవు కోరుకునే కొలది నీవు ఆశించిన గమ్యాన్ని చేరేందుకు ఆయన నీకు సహాయం చేస్తాడు. నీకు ఏది ఉత్తమమైనదో దేవునికి తెలుసు. కుమారుని యందు విశ్వాసముంచు వారు నిత్యజీవం గలవాడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఈ ప్రాముఖ్య నిర్ణయాన్ని నీవు ఈ దినమే తీసుకుంటావని నేను ఆశిస్తున్నానని బిల్లీ గ్రాహం గారు ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. సువార్త పరిచర్యలో బిల్లీ గ్రాహం అనుభవాలు ఈనాటి విశ్వాసులకు అత్యంత ప్రోత్సాహకరమైనవి మాత్రమే కాక అవి వారికి సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడు అన్న తమ ప్రభు మాటలను జ్ఞాపకం చేసి సువార్త పరిచర్యలో జయకరంగా ముందుకు సాగేందుకు వారికి మార్గదర్శకాలుగా ఉన్నాయి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.